అందరికీ నమస్కారాలు. నా పేరు రాజు. మాది వీరారెడ్డిపల్లి, సిద్దిపేట డిస్ట్రిక్ట్, భూంపల్లి అక్బర్పేట కొత్త మండలం అయింది, వీరారెడ్డిపల్లి గ్రామం. అయితే మనం చూస్తున్నటువంటి రాజకీయం గతంలో ఉన్నటువంటి రాజకీయాలు లెక్క లేవు. ఒక 10-15 సంవత్సరాల కింద ఉన్న రాజకీయాలు. ఎవరైతే అధికారంలోకి వస్తే, ఎవరైతే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారో, ఇక్కడున్న నాయకుడు అక్కడ, అక్కడున్న నాయకుడు ఇక్కడ అనేది వాళ్ళకు అలవాటు అయిపోయింది. ఇలాంటి లుచ్చ నా కొడుకులను మీరు ఏమనుకున్నా సరే, చాలామంది ప్రజలు మీకు ఓటేసిన వాళ్ళు చాలామంది బాధపడుతుర్రు. ఎందుకంటే ప్రజలు ఓట్లేసి మీరు వేరే పార్టీలోకి పోయి మీ పెత్తానం, మీ ఆస్తులు, మీ అంతస్తులు కాపాడుకోవడానికి పోయి జనాలను పిచ్చోళ్ళు చేద్దామనుకున్నారు. మీ గుద్దల దమ్ముంటే ముందుగా రాజీనామా చేయండి వేరే పార్టీకి పోతే. అంతేగాని ఇలా గెలిచి అలా పోయి ఏదో మంత్రి పదవి చేసి కేసీఆర్ చేసినట్టు మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చేస్తుండు. ఇంకేమున్నది ఆమెది? గా దొంగలు ఇళ్ళ కాస్తారు, మళ్ళీ ఈ దొంగలు అదే పని చేస్తారు. రెండు రెండే అయిపోయింది. ఆలోచించరు నాయకులారా. ఈ నా కొడుకులు ఒక్కొక్కడు వస్తే ఊర్ల నుంచి తరుముకుండా కొట్టాలి నా కొడుకులను. అప్పుడే దేశం బాగుపడుతుంది, యువత బాగుపడుతుంది, విద్యా విధానాలు కూడా బాగుపడతాయి. ఇట్లాంటి వాళ్ళను మనము ముందుకు చేసేపట్టుకునే ఇది అయిపోతుంది. విద్యా వ్యవస్థ లేదు, కూడు లేదు, కట్టుకుందామంటే ఇల్లు లేదు, తిందామంటే తిండి లేకుండా జనాలు ఎంతోమంది రోడ్ల మీద అవస్థ పడుతున్నారు. ఈ నా కొడుకుల కోట్లు కోట్లు ఆస్తులు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? ఎమ్మెల్యే గెలవంగానే మన ఒక బర్రె, మన ఆవు కదా, బర్రె కదా పాలు పిండుకున్నట్టు పిండుకుంటారు ఒక్కొక్కడు. జనాల గురించి ఆలోచించరా? మళ్ళీ పోతారు ఒక్కొక్కడు, మళ్ళీ వలస పడతారు, హైదరాబాద్ పోతారు, మీరు ఇంకా వేరే దిక్కు పోతారు, ఉండరు ఇక తెలంగాణలో మీరు ఉండరు కొడుకులారా. జనాలకు అర్థమైపోయింది. ఇంతకుముందుకు ఊళ్ళలో తరిమితే హైదరాబాద్లో బతికిర్రు, హైదరాబాద్ ఊర్లో తరిమితే హైదరాబాద్లో తరుముతారు. రేపు పోతారు ఇక వేరే దేశాలు పట్టుకొని వీకాల మీరు. ప్రతి ఒక్క నాయకుని చెప్తున్నా బిడ్డ, మీరు నన్ను ఏమనుకున్నా సరే, నాది వీరారెడ్డిపల్లి, పంజరాజు ముదిరాజ్. నా ఫోన్ నంబర్ 9494172413.